Welcome to News eighty Telugu. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందని అంతా అనుకుంటున్నారు. మహా అయితే సార్వత్రిక ఎన్నికలకు ఇంకా మూడు నెలల సమయం మాత్రమే ఉంది. సీఎం జగన్ పరిపాలన ఎలా ఉందనే విషయంలో రాష్ట్ర ప్రజలు ఇప్పటికీ ఒక అంచనాకు రాకుండా ఉంటారా? రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపించాలా లేదా? రాష్ట్ర విభజన తర్వాత దక్కిన తొలి అవకాశాన్ని అంతగా వినియోగించలేకపోయిన chandrababu naiduని మళ్ళీ గెలిపించాలా అనే విషయంలో ప్రజలు ఈసారికి ఒక నిర్ణయానికి రాకుండా ఉంటారా? తొంభై శాతం ప్రజల్లో ఇప్పటికీ ఒక అభిప్రాయం ఏర్పడే ఉంటుంది.
కేవలం ఈ మూడు నెలల వ్యవధిలో ప్రజల నిర్ణయాన్ని తారుమారు తలకిందులు చేసి ఉన్న పలంగా chandrababuకు అధికారం దక్కేలా చేయడం అనేది కేవలం వ్యూహాల వల్ల సాధ్యం అవుతుందా? chandrababu మరీ అంత అమాయకుడా? prashant kishore వచ్చి ఆయన ఏదో కొన్ని ప్లాన్లు చెప్పగానే ఏకబిగిన తనకు అధికారానికి రెడ్ కార్పెట్ పడుతుందని ఆశిస్తున్నారా? లేదు. విశ్వసనీయంగా తెలుస్తున్న సమాచారాన్ని బట్టి prashant kishore ద్వారా chandrababu naiduకు ఉన్న రిక్వైర్మెంట్ వేరు. ఆయన వ్యూహాలు ఆయనకు ఉన్నాయి. తన వ్యూహాల్లో ఒక భాగంగా, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఒక పావుగా వాడుకోవడానికి మాత్రమే chandrababu naidu వ్యూహకర్త prashant kishorను తన నివాసానికి పిలిపించారని తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తమ పార్టీ అభ్యర్థులను ఫైనలైజ్ చేసే పనిలో ఉన్నారు. చాలా మంది సిట్టింగ్లకు అభ్యర్థిత్వమే దక్కకుండా పోవచ్చు. వారిలో కొంతమందికి పాతది కాకుండా కొత్త నియోజకవర్గం దక్కుతోంది. అయితే ఈ వైనం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి కొత్త ఐడియాలు కావాలనేది chandrababu naidu కోరిక. జగన్ నిర్ణయాలు వారి పార్టీ బలహీనపడిందనడానికి నిదర్శనం అన్నట్టుగా తెలుగుదేశం నాయకులు, పచ్చ మీడియా సంస్థలు ప్రతినిత్యం కోడై కూస్తున్నాయి. అలాగే పచ్చ దళాలు నిర్వహిస్తున్న సోషల్ మీడియా వేదికలు కూడా నిత్యం ఇదే పని మీద ఉన్నాయి. అయితే ఆల్రెడీ పచ్చముద్ర ఉన్న వారి మాటలకు ప్రజల దృష్టిలో విలువ లేకుండా పోతుంది. జగన్ వ్యూహాల గురించి వీరందరూ కలిసికట్టుగా ఎంత గోల చేస్తున్నా వారి మాటలను ప్రజలు నమ్మడం లేదు. prashant kishore ఐప్యాక్ సంస్థ నుంచి ఎన్నడో బయటకు వెళ్లిపోయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయగల సెటప్ ఆయన వద్ద పుష్కలంగా ఉంటుంది. వారి ద్వారా తటస్థులు వాయిస్ లాగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ నిర్ణయాలు, మార్పు చేర్పుల మీద బురద జల్లించడం, ప్రజల్లో కొత్త అనుమానాలు క్రియేట్ చేయడం మాత్రమే chandrababu naidu కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే కేవలం మూడు నెలల వ్యవధిలో లేని సానుకూలతను సృష్టించి chandrababuను గెలిపించడం అనేది అసలు ఎవరికైనా సాధ్యమేనా అనే సందేహాలు పార్టీలోనే ఉన్నాయి.